అందరికీ నమస్తే అండి. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో పెనమలూరు నియోజకవర్గంలో ఏం జరుగుతోంది అని కొత్త టాక్ మొదలైంది. సో పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించి అప్డేట్ ఏంటంటే, టీడీపీ ఇన్ఛార్జ్గా మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు ఉన్నారు. సో వైసీపీ తరపున ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొలుసు పార్థసారథి గారు ఉన్నారు. సో గత ఎన్నికల్లో పార్థసారథి గారు పదకొండు వేల మూడు వందల పదిహేడు మెజారిటీతో గెలిచారు గత ఎన్నికల్లో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బోడే ప్రసాద్ గారు ముప్పై ఒక్క వేల మెజారిటీతో గెలిచారు. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో కొలుసు పార్థసారథి గెలిచారు, జస్ట్ నూట డెబ్బై ఏడు ఓట్ల తేడా మాత్రమే. అంటే ఓవరాల్గా కొలుసు పార్థసారథి గారు, బోడే ప్రసాద్ గారు ఇక్కడ ప్రత్యర్థులు, చెరో పార్టీలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు ప్రస్తుతానికి. సో ఒకవేళ కొలుసు పార్థసారథి గారు తెలుగుదేశం పార్టీలోకి వస్తే పరిస్థితి ఎలా ఉండబోతోంది, బోడే ప్రసాద్ గారి పరిస్థితి ఏంటి, ఆయనకి ఎక్కడ సీట్ ఇస్తారు, అసలు కొలుసు పార్థసారథి గారు టీడీపీలోకి వస్తే ఈ సీటే ఇస్తారా, ఏమైనా మార్చే అవకాశం ఉందా, ఇక్కడే పోటీ చేస్తే గెలుస్తారా లేదా, ఇవన్నీ కూడా ఆసక్తికరమైన అంశాలు. పెనమలూరు అంటే విజయవాడను ఆనుకునే ఉంటుంది, విజయవాడను ఆనుకునే చుట్టుపక్కల ఉంటుంది అనమాట. సో ఆ కాన్స్టిట్యున్సీ అంటే సౌత్ వైపు కాకుండా తూర్పు వైపు ఉంటుంది, ఇటు కానూరు అటువైపు. సో కొలుసు పార్థసారథి గారు బీసీ యాదవ సామాజిక వర్గం, బోడే ప్రసాద్ గారు కమ్మ సామాజిక వర్గం. ఈ నియోజకవర్గంలో B C plus Kamma vote bank, Kamma సామాజిక వర్గం ఓట్లు దాదాపుగా ముప్పై వేలకు పైగా ఉన్నాయి, బీసీ ఓట్లేమో అరవై వేలకు పైగా ఉన్నాయి. సో ఎక్కడైనా బీసీల ఓట్లు ఎక్కువ. ఇక్కడ మొదటి నుంచి రాజకీయ పునాదులు పార్థసారథి గారికి బలంగా ఉన్నాయి. ఆయన బలమైన వర్గం, సొంత వర్గం, మాస్ ఇమేజీ, జనంలోకి ఈజీగా వెళ్ళగలడనే ఇమేజీ, పైగా గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం, మంత్రిగా పనిచేసినప్పుడు కొంతమంది నాయకుల్ని తన బలమైన అనుచరగణంగా మార్చుకోవడం, సో ఇవన్నీ కూడా పార్థసారథి గారికి కలిసి వచ్చే అంశాలు. మరోవైపు బోడే ప్రసాద్కి కూడా కలిసి వచ్చే అంశాలు చాలా ఉన్నాయి. ఆయన కూడా చాలా సాదాసీదా పొలిటీషియన్గానే ఉంటాడు, జనంలో ఈజీగా కలిసిపోగలడు. ఆయనకు కూడా కొంత మాస్ ఇమేజ్ ఉంది, పర్సనల్గా క్యాడర్ ఉంది. ఇద్దరు విషయంలో పర్సనల్ క్యాడర్, పర్సనల్ ఓటింగ్ విషయానికి వస్తే బోడే ప్రసాద్ గారి కంటే కొలుసు పార్థసారథి గారు కొంత బెటర్. పర్సనల్ ఓటింగ్ విషయానికి వస్తే వ్యక్తిగతంగా ఈయనకు పదివేలు ఓట్లు ఉంటే ఆయనకు పన్నెండు వేలు ఓట్లు ఉంటాయి, ఈయనకు ఒక ఐదు వేలు ఓట్లు ఉంటే ఆయనకు ఒక ఆరు వేలు ఓట్లు ఉంటాయి. అలా ఉంటుందన్నమాట ఇద్దరికి కూడా తేడా. పార్టీ బలాన్ని విషయానికి వస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వైసీపీ బలహీనపడింది, టీడీపీ బలపడింది.
ఈ నియోజకవర్గంలో గతంలో వైసీపీ పదకొండు వేల మెజార్టీతో పార్థసారథి గారు గెలిచి ఉండొచ్చు కాక, కానీ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలపడింది. ప్రభుత్వ వ్యతిరేకత, టీడీపీ పట్ల కొంత సింపతి, సానుభూతి, పైగా జనసేన పార్టీతో పొత్తు అంశం తెర మీద ఉండడం, జనసేన పార్టీకి కూడా ఇక్కడ మంచి ఓట్ బ్యాంక్ ఉండడం, జనసేన పార్టీ క్యాడర్ కూడా బోడే ప్రసాద్ గారితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉండడం, ఇవన్నీ కూడా టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్కి కలిసి వచ్చే అంశాలు. సో ఇక్కడ ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గానికి జోగి రమేష్ గారిని ఇచ్చారు. పార్థసారథి గారు పోటీ చేయట్లా, జోగి రమేష్ గారిని ఇన్ఛార్జిగా వేశారు. సో అక్కడ బీసీ ఓట్లు ఎక్కువ కాబట్టి జోగి రమేష్ గారు కూడా కొంత వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారు. సో ఒకవేళ కొలుసు పార్థసారథి గారు కనుక టీడీపీలోకి వచ్చేస్తే ఆయనకు పెనమలూరు అయితే పెనమలూరు, లేదా ఆయన పోటీ చేస్తానంటే గుడివాడ, లేదంటే ఇంకే సీట్ అయినా ఇవ్వడానికి పార్టీ సిద్ధంగా ఉంది. పార్టీ అయితే సిద్ధంగానే ఉంది, ఎందుకంటే డబ్బులు బోల్డ్ ఉన్నాయి, గతంలో మంత్రిగా పనిచేశాడు, పైగా బీసీ, జోగి రమేష్ బీసీ కాబట్టి బీసీ మీద బీసీ పోటీ బాగానే ఉంటుంది కదా అనే లెక్క కూడా తెలుగుదేశం పార్టీలో ఉంది. మరి ఇప్పుడు బోడే ప్రసాద్ గారిని ఏం చేయాలి? ఏ సీట్ ఇవ్వాలి? ప్రస్తుతానికి పక్కన పెట్టాలి. ఎందుకంటే ఆ పక్కన గుడివాడ ఇవ్వడానికో, లేదంటే గన్నవరం ఇవ్వడానికో, లేదంటే విజయవాడ తూర్పు, విజయవాడ పశ్చిమ ఇవ్వడానికి కుదరదు, అక్కడ సమీకరణాలు ఒప్పుకోవు. సో అప్పుడు కొలుసు పార్థసారథిని పార్టీలోకి తీసుకుంటే బోడే ప్రసాద్కి అన్యాయం జరిగినట్టే. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామనో, నామినేటెడ్ పదవి ఇస్తామనో సర్ది చెప్పి అతన్ని తీసుకోవాలి. లేదా పార్థసారథి గారిని అయితే వేరే చోటకైనా తీసుకువెళ్ళచ్చు. ఆయన బీసీ కమ్యూనిటీ కాబట్టి ఈ గుడివాడ లేదంటే ఇంకెక్కడ బీసీ ఓట్లు ఎక్కువ ఉంటే అక్కడ వాడుకోవచ్చు. కానీ బోడే ప్రసాద్ని వేరే చోట వాడుకోలేరు. అదే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సమస్య. ఒకరిని తీసుకొస్తే ఇంకొకరిని మార్చాలి. ఆయన మారు ఆయనేమో నాకు నా నియోజకవర్గమే కావాలి, నాకు పెనమలూరు సీట్ ఇస్తానంటే నేను వచ్చేస్తాను అని ఆయన పట్టుకున్నారంట పార్థసారథి గారు. అలా టీడీపీలో అంతర్గతంగా ఒక స్ట్రగుల్ జరుగుతుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ ఆయన జోగి రమేష్ గారు రెండు వేల పద్నాలుగులోనేమో మైలు ఎక్కడైతే మైలవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు రెండు వేల పద్నాలుగు. రెండు వేల పంతొమ్మిదిలోనేమో పెడన నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేసరికి మరో సీటు మారారు. సో మూడు ఎన్నికలు మూడు సార్లు సీటు మారేసరికి ఆ పార్టీ చెప్పింది అని వెళ్ళినప్పటికీ ప్రజల్లో అంత సానుకూలత అయితే ఉండదు. మరీ విపరీతమైన వేవ్ వస్తే, బలవంతమైన గాలి వస్తే గెలిచేస్తారేమో తప్ప పార్టీ కూడా అక్కడ వీక్గానే ఉంది గతంతో పోలిస్తే పెనమలూరు నియోజకవర్గంలో. సో అంటే మనం ఇక్కడ బోడే ప్రసాద్ వర్సెస్ కొలుసు పార్థసారథి అనుకునే కంటే జోగి రమేష్ వర్సెస్ కొలుసు పార్థసారథియే జరిగే అవకాశం ఉన్నట్టుగా మనం భావించాలి. అయితే ఇక్కడ పార్థసారథి గారిని వదులుకోవడానికి వైసీపీ కూడా ఇష్టపడట్ల. ఎందుకంటే బీసీ, ఒక బీసీ మాజీ మంత్రి, బలమైన నాయకుడు, ఆర్థికంగా బలంగా ఉన్నాడు.
అలాగే మంచి సబ్జెక్ట్ ఉంది, విషయ పరిజ్ఞానం ఉంది, నియోజకవర్గంలో సొంత ఓట్ బ్యాంక్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఇతర జిల్లాల్లో కూడా పరిచయాలు ఉన్నాయి. సో అటువంటి వ్యక్తిని టికెట్ లేదు అని చెప్పి పార్టీ నుంచి బయటకు పంపించేస్తే బీసీలను పంపించేశారు అనే ఒక అపవాదు వైసీపీకి వస్తుంది. కేశినేని నాని గారిని తీసుకొని బీసీని పంపించారంటే ఇదిగో వీళ్ళు కమ్మాస్కి ఇచ్చిన ప్రాధాన్యం బీసీలకు ఇవ్వట్లేదు అనే ఒక అపవాదు, వీళ్ళు ఇన్నాళ్ళు ఏదైతే పేదలు పెత్తందారులు పేదలు పెత్తందారులు అనే ఒక ప్రచారం చేశారో అందులో వైసీపీయే ఆ ట్రాప్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. సో అందుకే వైసీపీ భయపడుతుంది. అందుకే కొలుసు పార్థసారథి గారిని మ్యాక్సిమం బయటకు వెళ్లకుండా అడ్డుకోవడానికే చూస్తున్నారు. ఆయన్ని బుజ్జగిస్తున్నారు, బతిమలాడుతున్నారు, చాలా చేస్తున్నారు. ఆయన మాత్రం టీడీపీ కనుక సీటు పెనమలూరు ఇస్తానంటే ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారంట. పార్టీ మాత్రం ఆయన విషయంలో ఆలోచిస్తుంది, పెనమలూరు ఆయనకి ఇస్తే బోడే ప్రసాద్ గారిని ఏం చేయాలి అని. అందుకే పెనమలూరు విషయంలో టీడీపీ ఏ నిర్ణయానికి రావట్లేదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. Thank you.